హలో
హలో
హలో చెప్పండి.
మేడం, నేను TMR news channel Venkatesh మాట్లాడుతున్నాను.
నమస్కారం అండి.
మీకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు ఉంది కదా,
ఉందండి.
ఎవరికి వేయాలనుకుంటున్నారు మీరు?
తీన్మార్ మల్లన్న.
ఎందుకు తీన్మార్ మల్లన్నకి వేయాలనుకుంటున్నారు?
అంటే లాస్ట్ టైం ఇప్పుడు మనకి నోటిఫికేషన్స్ వచ్చినాయి కదండి, వచ్చినాక కూడా పేపర్ లీకేజ్ అయినప్పుడు లాస్ట్ రూలింగ్ లో ఉన్న గవర్నమెంట్ ఇర్రెస్పాన్సిబుల్ గా బిహేవ్ చేసినప్పుడు అన్ఎంప్లాయిడ్ వాళ్ళ తరపు నుంచి గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులందరి తరపున నుంచి తీన్మార్ మల్లన్న చాలా గట్టిగా పోరాటం చేసిందండి. మాకందరికీ అంటే మాకు వాయిస్ ఓవర్ లాగా అయ్యింది. అండ్ ఎవరికైనా ప్రాబ్లం వస్తే పవర్ లో ఉన్న వాళ్ళని వెళ్ళి అడగడానికి నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళు కూడా తీన్మార్ మల్లన్న సైడ్ వెళ్తే ఆయన వాళ్ళ తరపున గట్టిగా అడగడం, మాకు ఏదైనా ప్రాబ్లం వస్తే తీన్మార్ మల్లన్న ఉన్నాడు అన్న ధైర్యం అలా ఉందండి.
అంటే జియో 46 బాధితులకు నిజంగా తీన్మార్ మల్లన్న న్యాయం చేస్తాడు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండి అధికార పార్టీలో ఉండి ఎట్లా ప్రశ్నిస్తాడని కొంతమంది అంటున్నారు కదా, మరి మీరు దాన్ని ఏ విధంగా చూసుకుంటారు?
సో పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఇప్పుడు ఆయన వెళ్తే ఆయన పార్టీ తరపున కాకుండా ప్రజల తరపున ఆయనను గెలిపించిన వాళ్ళ తరపున మాట్లాడతానని నమ్ముతున్నానండి. సో మా తరపున వాళ్ళు గట్టిగా చట్టసభలలో వాళ్ళ గొంతు వినిపించి మా సమస్యలు వినిపిస్తారని ఆశిస్తున్నాం. అందుకే ఆయనకు ఓటేస్తున్నాం. ఉన్న వాళ్ళలో వారే గట్టిగా మాట్లాడి సమస్యను అర్థం చేసుకొని ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వాళ్ళకి అన్ని ఎటువంటి సమస్యలు తలెత్తుతున్నాయి ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ వారికి గట్టిగా తెలుసు. సో ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం కదా, నిన్న మొన్న వచ్చి కాదు కదా ఆయన చూసేది.
అవును అవునవును.
సో వాళ్ళ పోరాటం ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం కాబట్టి వారి గొంతు అనేది చట్టసభలలో వినాలని, మా తరపున పోరాటం చేస్తారని మేము ఆయనకి వేస్తున్నామండి.
ఓకే మేడం, అయితే ఇప్పుడు తీన్మార్ మల్లన్న మీద ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగానే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిల్చుంటుండు కాబట్టి కొందరు కావాలని కుట్ర పన్ని, అది కుట్రనా లేకపోతే తీన్మార్ మల్లన్న గెలవకుండా చేసే ప్రయత్నంలో భాగంగా తీన్మార్ మల్లన్న మీద పలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు, దాన్ని మీరే విధంగా చూస్తున్నారు?
అది ఆరోపణలు అలా చేస్తూనే ఉంటారండి. అది ఇప్పుడు నీతిగా నిజాయితీగా
అంటే ఒక పట్టభద్రులుగా మీ అభిప్రాయం ఏంటిది? మీరు నమ్ముతున్నారా లేకపోతే ఏ విధంగా చూస్తున్నారా?
మా అవన్నీ నమ్మట్లేదండి, అవన్నీ నమ్మనండి. ఎందుకంటే నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన పోరాటం చూసి ఇప్పుడు ఎలా నమ్ముతానండి?
అదే బీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా మల్లన్న పైన ఆరోపణలు చేస్తారు.
అవుతుందండి, అవునండి. పార్టీ వాళ్ళు రాజకీయం చేస్తున్నారు, మేము రాజకీయం లాగా కాకుండా ఆయన పోరాటం చేస్తున్నామండి అంతే.
Okay madam, thank you madam.
Thank you అండి.